దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ క్రిస్మస్ దినాలలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని యొక్క ఆశీర్వాదము కుమ్మరిస్తున్నాడట. దేవుడు ఆశీర్వాదమును కుమ్మరిస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు అరవై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము. ఆయన సన్నిధానములో మీ హృదయమును మీరు ఎప్పుడైతే కుమ్మరిస్తాడో ఆయన మనకి ఆశ్రయముగా ఉంటూ ఉన్నాడు. ఆయనని ఆశ్రయించినటువంటి బిడ్డలని ఆయన త్రోసివేయడు. దేవుని బిడ్డలారా, ఆయనని ఎప్పుడైతే ఆయన బిడ్డలుగా ఉన్న మనము ఆశ్రయిస్తామో అత్యానంద భరితులుగా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. అలాంటి అత్యానంద భరితులుగా ఉండేటటువంటి ఆశీర్వాదము మీకు మీ కుటుంబానికి కావాలి అంటే ఆయన సన్నిధానములో మీ హృదయమును కుమ్మరించండి. హన్నా దేవుని సన్నిధానానికి వెళ్ళి తన హృదయమును కుమ్మరించింది. దేవా, నా శ్రమను చూసి నాకు సహాయము చేయము అని చెప్పన్నప్పుడు హన్నాని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు నీవు నీ కుటుంబము దేవుని సన్నిధానానికి వెళ్ళి మీ హృదయమును కుమ్మరించినట్లయితే దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. తండ్రి అయిన దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకొని కుమారుని మన నిమిత్తమై పంపించినట్టుగా నీవు నీ కుటుంబము దేవుని సన్నిధానంలో మీ హృదయమును కుమ్మరించినట్లయితే మిమ్మల్ని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. జ్ఞాపకం చేసుకున్న దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, అభివృద్ధినిస్తాడు, సమృద్ధినిస్తాడు. దేవుని బిడ్డలారా, ఏ లోటు లేకుండా ఆయన మీకు ఆశీర్వాదాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. ఒక బిడ్డ ఉంది, తన భర్త చనిపోయాడు, అప్పుల వారు వచ్చారు, ఇరువురు కుమారులను తీసుకొని వెళ్తారు అని చెప్పేసి అని ఆమె ఎలీషా ప్రవక్త దగ్గరకు వచ్చి చెప్తా ఉంది. వెంటనే ఎలీషా ప్రవక్త అంటున్నాడు, నీ ఇంటిలో ఏమి ఉంది? నా ఇంటిలో నూనె కుండ ఉంది అని చెప్పన్నారు. అన్నప్పుడు దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతం అంటే అక్కడ నాలుగవ వచనంలో, అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నింటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారులను లోపల ఉండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలలో నూనె పోసెను. పాత్రలన్నీ నిండిన తర్వాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను.
దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైనటువంటి కార్యం అక్కడ జరిగింది, ఎంత అద్భుతమైన ఆశీర్వాదము. అప్పుల వారు వచ్చారు, ఆమె వేరే ఇంటికి వెళ్ళి మరలా అప్పు అడిగి వారికి అప్పు ఇవ్వచ్చు. కానీ ప్రవక్త దగ్గరకు వచ్చింది. నా భర్త ఎలాంటి భక్తి గలవాడో, ఎలాంటి భక్తి గలవాడై ఉండేనో మీకు తెలుసు కదా. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క బిడ్డని ఆశ్రయించింది హన్నా, దేవుణ్ణి ఆశ్రయించింది. ఈరోజు నీవు కూడా నీ హృదయంలో దేవుని సన్నిధానంలో దేవుణ్ణి ఆశ్రయించి నీ హృదయంలో కుమ్మరించుకున్నట్లయితే నిత్యము ఎప్పుడు కూడా ఆనందంగా ఉండే ఆశీర్వాదాన్ని ఆయన మీ పైన కుమ్మరిస్తూ ఉన్నాడు. ఇట్టి ఆనందము మీకు మీ కుటుంబానికి కలుగును గాక. ఆమేన్.